Suryapet జిల్లా తిరుమలగిరిలో ప్రెస్ మీట్ నిర్వహించిన ఎమ్మెల్యే మందుల సామేలు కామెంట్స్. సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి బీఆర్ఎస్ నాయకులకు లేదు. cm revanth reddy బహిరంగ సభకు విజయవంతం చేసిన కార్యకర్తలకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే తన ధ్యేయం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తన వంతు కృషి చేస్తా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం. జై Congress. కానీ ఇవాళ మళ్ళా మన దగ్గర 3500 ఇల్లు కూడా ఇండ్లు ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన బ్రహ్మాండంగా పైలట్ ప్రాజెక్టు గ్రామాలలో బ్రహ్మాండంగా చేసుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్పిన, నేను ఇంకొక 1500 ఇండ్లు మా గని నియోజకవర్గం ఇది వెనకబడ్డ నియోజకవర్గం కనుక దయచేసి ఇంకొక 1500 ఇండ్లు కూడా ఏమైనా అడిగినా నేను తప్పకుండా. ఇంకోటి తిరుమలగిరిలో జూనియర్ కాలేజ్ కోసం బిల్డింగ్ కూడా శాంక్షన్ చేసిండ్రు, వారికి కూడా ధన్యవాదాలు. అన్ని విధాల తిరుమలగిరిని ముందు వరుసలో పెట్టి మీరు ఇవాళ ఈడ ఉన్న పోయిన ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మోత్కూరు షాపింగ్ కాంప్లెక్స్ ఏది మార్కెటింగ్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా 2 కోట్ల రూపాయలతో అది కూడా శాంక్షన్ అయింది.
Market షాపింగ్ మొన్న షాపింగ్ కంప్లైంట్ కూడా శాంక్షన్ అయింది. మార్కెట్.
తర్వాత మోత్కూరు టౌన్లో మీరు దొంగతనంగా, అక్రమంగా, అన్యాయంగా ఇసుక దందాలు చేస్తే రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోయి కుప్ప కూలిపోయి బొందరగట్ట అయితే నేను వచ్చిన తర్వాత దాన్ని బంగారు కొండని చేసింది మోత్కూరు. మీరేం చేసింది? మహిళలు అడ్డం పడితే మనల్ని దొక్కించుకుని పోయారు. అందుకోసమనే ప్రజల కోసం కానీ, తెలంగాణ ప్రజల కోసం కానీ, రేవంత్ రెడ్డి గారి కోసం కానీ, రేవంత్ రెడ్డి వర్గంలో ఉన్న మంత్రివర్గం మంత్రుల కోసం కానీ మాట్లాడితే అర్హత మీరు కోల్పోయినరు. మీకు ఆ నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే మీరు తెలంగాణ కోసం సిగ్గు శరమిచ్చి మాట్లాడే తప్ప మీరు బీఆర్ఎస్ ఎందుకు పెట్టుకుని చెప్పాలి. మీరు ఈ చిల్లర చిన్న చిన్నగా చెప్పేది కాదు, అది ktr చెప్పాలి, kcr చెప్పాలి. బీఆర్ఎస్ను ఎందుకు మార్చుకోరో kcr చెప్పాలి. టీఆర్ఎస్ అనేది తెలంగాణ ఉద్యమం కోసం నిర్మాణమైన పార్టీ. ఆ పార్టీలో మేమందరం ఉన్నాం. ప్రజలు కూడా సకల జన సమ్మె జరిగింది, రస్తారోకోలు జరిగినాయి, వంట వార్పులు జరిగినాయి, కుల సంఘాల ఉద్యమాలు జరిగినాయి, మహిళా సంఘాల ఉద్యమాలు జరిగినాయి. సబ్బండ జాతి రోడ్డు మీదకి వచ్చిన మా తెలంగాణ మాకు కావాలి. 60 సంవత్సరాల ఆంధ్ర పాలన కింద నలిగిపోయిన తెలంగాణ ప్రజానికం మాది మాకు కావాలని కొట్లాడింది. అందుకోసమనే సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే మీరు సోకుల పడతారు. ఈ 9.5 ఏళ్ళు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాజ్యం మీ చేతిలో ఉండి ఏం చేసింది ప్రజలకు? ఏ ప్రాజెక్టు కట్టిండ్రు? నాగార్జున సాగర్ నువ్వు కట్టింది, నీ తాత కట్టిండా? ఎస్ఆర్ఎస్పి కాలువ నేను ఒకటి తట మోసినట్టు, ఒకటి పారదోవినట్టు. మీకు ఎరికారా? మీరు పుట్టినారా? 1976లో 96లో అసెంబ్లీలో నిండు పార్లమెంట్లో బిఎన్ గారు గర్జన చేసిండు. నేను గోదావరి నా ప్రాణం ఉండగా గోదావరి నీళ్ళ దూడాలతో కుదురుతాడు. ఆయన పట్టుదల వచ్చిందండి, మీకెక్కడ? నీ అమ్మ మీరు అడగొచ్చారు.
కుర్రాడు రేపు తన కట్టుకున్న గోడల మీద దిగిన పూరి
70 ఏళ్ళు స్టార్ట్ అయింది. 70 ఏళ్ళు స్టార్ట్ అయింది.
కోకెత్తాడ పోయి ఆడ మా అంతా లాంబడి సోదరులే ఉంటుంది మొత్తం కోకెత్తాడ. ఆడికి పోయి చూసినా పోయి మీకు దెబ్బ కళ్ళు తిరిగి కింద పడ అద్దూరి ఆడ మీరు కట్టించిన బొందరగాడ అద్దూరి ఏది మంచిగా ఉందో చెప్పురు, ప్రజలు చెప్తారు అప్పుడు.
మొత్తం తండాలు తండాలు గిరిజనులు ఎక్కువ వచ్చారు మీటింగ్.
అందుకోసమనే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందుకని జట్టు కట్టుకొని revanth reddy గారి సభను విజయవంతం చేయాలని చెప్పి అందరు కూడా అన్నదమ్ములు ఏకమై ఇది సమయం కాదని చెప్పి వచ్చినందుకు మీ అందరు కూడా నేను నా తుంగతుర్తి అన్నదమ్ములకు అక్క చెల్లెలకు నేను శిరస్సు ఉంచి నమస్కరిస్తా ఉన్నాను. నేను పిలిచిన వెంటనే వచ్చిన ముఖ్యమంత్రి గారికి, దాన్ని పూర్తి స్థాయిలో సహకరించిన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, నేను కొంత బాధ్యత చెప్తే దాన్ని కూడా సఫలీకృతం చేసిన ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, తర్వాత ఇక్కడికి వచ్చిన మన జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకన్న గారికి, వెంకన్న గారు కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న గారు, అదేవిధంగా దానికోసం పనిచేసిన అన్ని విధాలా సహకరించిన అందరికి కూడా నేను నిండుగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ ఎన్నిక జరిగినా కూడా CONGRESS పార్టీ గెలవాలి, CONGRESS నాయకుడే గెలవాలి. వార్డు మెంబర్ కాచి మొదలు పెడితే రేపు జెడ్పీటీసీ వరకు జెడ్పీ కూడా మన వశం కావాలని చెప్పి, ఇది మనకు ఈ నియోజకవర్గం 3 జిల్లాలకు సంబంధించినది. ఇక్కడ కూడా 3 జిల్లాల నాయకులు ఉన్నారు కనుక అందరూ కూడా సమీకృతమై అందరూ కూడా దండుగట్టి రేపు ఈ గెలుపు కోసం ఆల్రెడీ మీరు అందరూ మీ అందరి దీవెన వల్ల అందరూ ఓట్లేసి నాకు గెలిపించారు. కానీ మళ్ళీ మీరు గెలిస్తేనే దానికి పోయినే వస్తుంది, లేకపోతే కుదరదు. అందుకే 2 మున్సిపాలిటీలు గెలవాలి, అన్ని మండలాలు గెలవాలి. అందుకోసం కార్యకర్తలు అందరూ కూడా చేయి చేయి కలుపుకొని ముందు వరుసలో నిలబడి చేయాలని చెప్పి నిన్న సభను జయప్రదం చేసినందుకు మీ అందరు కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై CONGRESS! మీరు సన్నబియ్యం ఇచ్చారా? మీరు సన్నబియ్యం అడిగితే మీ మాట మీ ముఖానికి ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై శాఖ మంత్రిగా సన్నబియ్యం ప్రోగ్రాం పెట్టి జబర్దస్తిగా ఇవాళ 3 నెలలకు ఒకసారి ఇస్తే పండుగ చేసుకుంటూ ఉన్నాడు. సన్నబియ్యానికి హక్కు పత్రం కల్పిస్తారు. అందుకే నిన్న తుంగతుర్తిలో ఇవాళ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నారు. ఇది గొప్ప విషయం, ఇది చరిత్రాత్మక విషయం. అందులో ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు వచ్చి ఆ సభను దిగ్విజయం చేసి అన్ని విధాలా దానికి మాట ఇచ్చి నిలబెట్టిన ముఖ్యమంత్రి గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా గ్రామానికి తరలి వచ్చిన అక్క చెల్లెలకు అన్నదమ్ములకు అందరికీ కూడా జయప్రదం చేసిన దాన్ని సహకరించిన పత్రికా మిత్రులకు అందరికీ కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ revanth reddy గారి కోసం మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కానీ, లేకపోతే ఇక్కడ ఓడిపోయిన ఎమ్మెల్యే ఓడిపోయిన కిషోర్ కానీ మాట్లాడే అర్హత లేదు. వాళ్ళే కాదు, నీ బీఆర్ఎస్ ఉన్నాడు ఎవడు మాట్లాడే ఆయన కాలు గోటి సరిపోరు. బీఆర్ఎస్ అంటే ఎందుకు చెప్పాలి? భారత రాష్ట్ర సమితి అంటే నువ్వు ఏమన్నా వార్డు మెంబర్ గెలిచినావు, భారతదేశంలో ఏమన్నా వార్డు మెంబరు. ఆ మహారాష్ట్రలో పాపం ఇటోళ్ళు ఆ మహారాష్ట్రలో వస్తే గబా గబా ఇంకో 10 ఇంకో 10 ఇంకో 10 పక్కన కూర్చొని పెట్టుకొని చాదాగి అలాయ్ బాలాయ్ తీసుకుంటే అడిగి పోగా ఒక ఎంపీటీసీ నిలబెడితే వాడు ఓడిపోయాడు. మహారాష్ట్ర ఎంపీటీసీ వాడు పోయిండు. నిన్న అమ్మ ఎంత సిగ్గు చేట భారత పార్టీ పెట్టుకొని. అందుకోసమనే దాన్ని తొలగించుకొని మీరు తెలంగాణ కోసం మాట్లాడే నైతిక హక్కును టీ అనేది తీసేసి బి పెట్టింది కాబట్టి బి అంటే బొందలగడ్డ పార్టీ, అది మీరు బొందలపడిపోతారు. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, కానీ మీరు కట్టించినాయి చెప్పండి. ఊరూరా ఊరూరా ఏమున్నాయి మీరు కట్టించినాయి? మీరు కట్టించిన ఊరూరా ఏమున్నాయి? శ్మశాన వాటికలు, బొందలగడ్డలు, వైకుంఠధామాలు. మీరు కట్టించిన వైకుంఠధామాలు, శ్మశాన వాటికలు, బొందలగడ్డలు. CONGRESS పార్టీ కట్టించింది ఏంటిది? ఇందిరమ్మ ఇండ్లు. ఇవాళ నాగారం మండలానికి మనము లక్ష్మాపురం పైలట్ ప్రాజెక్ట్ చూసుకున్నాం. ఆడ చూసుకొని ఏం చేస్తారు? మీరు తెలంగాణ కోసం సిగ్గు శరమిచ్చి మాట్లాడే తప్ప మీరు బీఆర్ఎస్ పెట్టుకుని చెప్పాలి. మీరు ఈ చిన్న చిన్న చిన్నగా చెప్పేది కాదు, అది ktr చెప్పాలి, kcr చెప్పాలి. బీఆర్ఎస్ని ఎందుకు మార్చుకోరో kcr చెప్పాలి. టీఆర్ఎస్ అనేది తెలంగాణ ఉద్యమం కోసం నిర్మాణమైన పార్టీ.
మిత్రులకు హృదయపూర్వక ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఈ సందర్భంగా మా తుంగతుర్తి CONGRESS పార్టీ శ్రేణులందరూ కూడా నిన్న సీఎం గారి సభను జయప్రదం చేసినందుకు, ఆ సభకు వేలాది మంది వచ్చేసినందుకు మీ అందరికీ కూడా నిండుగా కృతజ్ఞత తెలియజేస్తూ, ముందు ముందు కూడా CONGRESS పార్టీ బలోపేతానికి అందరం కూడా పనిచేయాలని చెప్పి మా తుంగతుర్తి CONGRESS పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.